బీజేపీ సభ్యత్వ నమోదును ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ పార్టీ నాయకులు, కార్యకర్తలకు సూచించారు. సభ్యత్వాల నమోదుపై ఆదివారం mahabubnagar లోని పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన ఒక్కరోజు కార్యక్రమంలో ఎంపీ హాజరై ప్రసంగించారు. ఎంత ఎక్కువ సభ్యత్వం నమోదు అయితే అంతగా పార్టీ బలోపేతం అవుతుందన్నారు. ప్రస్తుతం ఆన్లైన్లోనే సభ్యత్వం నమోదు చేస్తున్నామని, ఎక్కువ మందిని పార్టీలో చేర్పించిన వారికి తగిన గుర్తింపు ఉంటుందని, పార్టీ పదవులు, కీలక బాధ్యతలు కూడా దక్కుతాయని తెలిపారు. బూత్ స్థాయిలో 1000కి తగ్గకుండా సభ్యత్వాలు ఉండాలన్నారు. ఎక్కువ మందితో సభ్యత్వం చేస్తేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, కౌన్సిలర్ పదవులు భాజపా ఖాతాలో చేరుతాయని, అప్పుడే పాలమూరుపై పట్టు సాధించగలమని పార్టీ శ్రేణులకు సూచించారు. రాష్ట్ర నేత వీరెల్లి చంద్రశేఖర్ మాట్లాడుతూ పార్టీ సభ్యత్వాలను ప్రతి కార్యకర్త యజ్ఞంలా భావించి రికార్డు స్థాయిలో నమోదు చేయించాలన్నారు. సభ్యత్వ నమోదు సందర్భంగా ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు.
సమాచారం పోతుంటది. కాబట్టి మనం ఏదో మన తృప్తి కోసమే కాదు, మనం చేసే పని ప్రతి గ్రామంలో ప్రతి బూత్లో రేపు బూత్ అధ్యక్షుడు కావాలంటే కూడా ఖచ్చితంగా బూత్ అధ్యక్షుడు అనుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది మెంబర్షిప్ చేయించిండు అనేది చాలా ప్రముఖంగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం. బూత్ అధ్యక్షుడుగా పేరు రాసి పంపేది కాదు, ఎంతమందిని మెంబర్షిప్ చేసినా వాళ్ళే బూత్ అధ్యక్షుడుగా ఉండడానికి అర్హులు. ఎవరు ఎక్కువ బూత్ ఆ గ్రామంలో ఆ బూత్లో మెంబర్షిప్ చేస్తారో వాళ్ళే బూత్ అధ్యక్షుడు ఉండడానికి అర్హులు. కాబట్టి మనం ఆ లక్ష్యంతో అర్హులం అంటే పార్టీని బలోపేతం చేసేటటువంటి కమిట్మెంట్తో పనిచేస్తున్న కార్యకర్తని అర్థం దాన్ని. సో ఆ దిశగా మనం అందరం కూడా బూత్ స్థాయి నుంచి మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చేటటువంటి ఎన్నికలు వరుసగా మనకు లోకల్ బాడీ సెలక్షన్లు వస్తాయి, గ్రామ సర్పంచ్లు వస్తాయి, జెడ్పీటీసీలు వస్తాయి, ఎంపీటీసీలు వస్తాయి, మున్సిపాలిటీ వస్తాయి. వీటన్నిటిలో కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలంటే మన సైన్యాన్ని పెంచుకోవాలి. మన సైన్యాన్ని పెంచుకుంటేనే మనం యుద్ధం చేయగలుగుతాం. మన సైన్యం అవతల వాళ్ళ కంటే మనం ఎక్కువ ఉంటేనే యుద్ధం చేయగలుగుతాం. కాబట్టి ఆ దిశగా ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఒక్కరం కూడా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి రాష్ట్రంలో రావాలి, దేశంలో రావాలంటే ఈ సభ్యత్వ నమోదు చాలా కీలకము. దీని ఏదో ఆషామాషిగా తీసుకొని మనం ఏం బుక్కులు నింపేది లేదు, బుక్కులు రాసేది లేదు, మొత్తం ఆన్లైన్. ఇప్పుడు మొత్తం మీకు చాలా వివరంగా చెప్పింది మొన్న hyderabad జరిగిన కార్యాచరణలో కానీ ఇక్కడ కానీ మీకు టోటల్గా వాట్సాప్లో ఏ విధంగా జరపాలి, ఎట్లెట్లా పాయింట్ బై పాయింట్ మీకు వాట్సాప్ మీకు వచ్చిన ఎవరైతే ఈ రోజు కన్వీనర్గా ఉన్నారో, కో కన్వీనర్గా ఉన్నారో, జిల్లా కన్వీనర్లు కానీ, కాన్స్టిట్యున్సీలో కానీ, మండలాలలో కానీ వారందరూ కూడా దీనిపైన పూర్తిగా మీరు అవగాహన కలిగించి దాని ప్రకారం గ్రామంలో ఇంటింటికి వెళ్ళాలి. గ్రామంలో ఇంటింటికి ఆ బూత్లో ఉన్నటువంటి వాళ్ళను బాధ్యత ఇచ్చి వారి ఇంటింటికి వెళ్ళి మాకు సభ్యత్వ నమోదు చేపియాలి. గ్రామంలో ఒక 1000 ఓట్లు ఉన్నాయి అంటే ఆ 1000 ఓట్లు డివైడ్ చేయాలి. కార్యకర్తలు డివైడ్ చేసి ఇన్ని ఓట్లు నువ్వు, ఇన్ని నువ్వు చేసుకుని రా మెంబర్షిప్, ఇన్ని నువ్వు చేసుకుని రా మెంబర్షిప్, ఆ బాధ్యత ఇచ్చి మనము మెంబర్షిప్ని చేయించాలి.